హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Raju Andhra Traveller. ఈరోజు ఒక మంచి వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియో తప్పనిసరిగా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. అదేంటో కాదు, నేను టైటిల్లో పెట్టినట్లుగా ఒక ప్రేమికుల జంటలని ఒకటి చేసినటువంటి ట్రైన్ అని చెప్పాను కదా. అసలు దాని చరిత్ర ఏమిటో, అది ఏ ట్రైనో మీకు చూపించటం కోసమే నేను ఇప్పుడు ఆ ట్రైన్ కోసం ఈ వీడియో చేస్తూ ఉన్నాను. వీడియో 10 నిమిషాలు మాత్రమే ఉంటుంది, వీడియోని స్కిప్ చేయొద్దు. చూడండి, తెల్లవారుజామున 5:45 బస్ స్టాండ్, విజయవాడ బస్ స్టాండ్ నుంచి తుమ్మలపల్లి కళాక్షేత్రం మీదుగా 1వ నెంబర్ ప్లాట్ఫామ్ వైపు ఉన్నటువంటి ఎంట్రన్స్లోకి నేను ప్రవేశిస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, 1వ నెంబర్ ప్లాట్ఫామ్ దగ్గర ఎప్పుడూ చాలా రద్దీగా ఉంటుంది. కారణం ఏంటంటే బస్ స్టాండ్ వైపు నుంచి ఎక్కువ మంది ఈ రూట్లోనే వస్తారు. మెయిన్ ఎంట్రన్స్కి వెళ్ళి ఎవరు వెళ్ళరు. బస్ స్టాండ్ వైపు నుంచి ఈ ప్లాట్ఫామ్ దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇటే వస్తారు. అయితే ఈరోజు నేను మీకు చూపించబోయేటువంటి ట్రైను ఏ ప్లాట్ఫామ్ మీకు వస్తుందో నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అదిగోండి, బుకింగ్ కార్యాలయంలోకి మనం ఎంటర్ అవుతున్నాం. ఆల్రెడీ టికెట్ చేసుకున్నాను ముందుగానే. ఈ ట్రైన్ ఉదయం 6 గంటల నుంచి బయలుదేరుతుంది. మధ్యాహ్నం 12:30కి అది ఫైనల్ డెస్టినేషన్ చేరుకుంటుంది. అది ఏ ట్రైనో ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఈ బోర్డు మీద మూడో పేరు కనపడుతుంది, రత్నాచల్ ఎక్స్ప్రెస్ అని. ప్లాట్ఫామ్ 5కి ఆ ట్రైన్ వస్తుందని ఆ డాష్ బోర్డులో మనం చూస్తూ ఉన్నాము. చూడండి, ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ 5కి మనం వచ్చాం. 5వ నెంబర్ ప్లాట్ఫామ్కి వచ్చాము. చూడండి ఎంత రద్దీగా ఉందో. 5వ నెంబర్ ప్లాట్ఫామ్కి అడుగు పెట్టడంతోనే విస్తారంగా జనం ఉన్నారు కదా. ఏంటనుకుంటున్నారా? ఇది పల్లెటూరుకి ఉదయాన్నే వెళ్ళేటువంటి బస్సులు ఉంటే చూసారా, ఆ టైపు ప్రజలకు ఉపయోగపడే ట్రైన్ అనమాట ఇది. ఉదయం 6 గంటల నుంచి ఇది బయలుదేరుతుంది. చాలామందికి ఉపయోగపడుద్ది అనమాట. వ్యాపారం చేసుకునేవాళ్ళు, చదువుకునేవాళ్ళు, ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, వీళ్ళందరూ ఈ ట్రైన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ట్రైన్ ఇప్పుడే పట్టాల మీదకి వస్తూ ఉంది. చూడండి, ఇదే మన ఆంధ్ర ప్రేమికుల ట్రైన్. దీని పేరు రత్నాచల్ ఎక్స్ప్రెస్. ఉదయం 6 గంటలకి విజయవాడ 5 నెంబర్ ప్లాట్ఫామ్లో బయలుదేరడానికి సిద్ధంగా పట్టాల మీదకి వచ్చి ఆగుతుంది. చాలామంది దీనికోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు దీనికి చాలా కోచ్లు ఉంటాయి, జనరల్ ఉంటాయి, తర్వాత సెకండ్ సిట్టింగ్ ఉంటుంది, అలాగే ఏసీ ఉంటుంది. దీంట్లో స్లీపర్ అయితే ఉండదు, కానీ మిగతా అన్ని సెకండ్ సిట్టింగ్లోనే ఏసీ, జనరల్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. నేను చాలాసార్లు ఈ ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉంటాను. ఈ ట్రైన్లో ప్రయాణం చేసినప్పుడల్లా ఎవరో ఒకళ్ళు కొత్త మనిషి నాకు పరిచయం అవ్వడం, ఆ ట్రైన్కి వాళ్ళకి ఉన్న మంచి అనుబంధాన్ని నాతో పంచుకోవడం చేస్తూ ఉండేవాళ్ళు. ఏమిటంటే చాలామంది స్టూడెంట్ లైఫ్ నుంచి ఈ ట్రైన్ ఎక్కేవారట.
స్టూడెంట్ లైఫ్ నుంచి ట్రైన్ ఎక్కేవారు. వారు స్టూడెంట్ లైఫ్తో ఈ ట్రైన్లో వారి ప్రయాణం ప్రారంభించి, అది కూడా కాలేజ్ లైఫ్లో ట్రైన్ ఎక్కడం ప్రారంభించారట. చాలామంది కాలేజ్ లైఫ్లో ఎక్కినటువంటి వాళ్ళు ఇప్పటికీ ఆ ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అసలు దాని చరిత్ర, వారు ఇప్పటిదాకా ఎందుకు ప్రయాణం చేస్తున్నారన్న దాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అది చెప్పే ముందు అసలు ఈ ట్రైన్ యొక్క పూర్తి సమాచారాన్ని నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. లోపలికి వెళదాం. ఇదిగో లోపల చూడండి, మనకు పల్లె వెలుగు బస్సు ఉంటుంది చూసారా? ఈ పల్లె వెలుగు బస్సులాగా లోపల అంతా కూడా ప్రతి సీట్లో ముగ్గురు కూర్చునేలాగా ఉంటుంది. చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే చూడండి, వ్యాపారస్తులు, అలాగే స్టూడెంట్స్, చిన్నపిల్లలతో సహా కుటుంబ సమేతంగా బయలుదేరి ఎక్కేస్తూ ఉంటారు ఈ ట్రైన్ని. ఇది సింపుల్గా బస్సు లాగానే ఉదయాన్నే వెళ్తుంది, సాయంత్రానికి తిరిగి వస్తూ ఉంటుంది. అందుకని చాలామంది ఈ ట్రైన్ని ప్రిఫర్ చేస్తారు. నేను కోచ్ నెంబర్ 7లో D7లో ఉన్నాను. నా సీటు ఈ కోచ్లోనే అలాట్ చేయబడింది. అందుకని నేను ఈ దీంట్లోకి వచ్చాను. చూడండి, ట్రైన్ ప్రారంభమైంది. వాతావరణం చాలా చల్లగా ఉంది. ఉదయం 6 గంటల కరెక్ట్గా ట్రైన్ బయలుదేరింది. ఇక్కడ నుంచి బయలుదేరిన తర్వాత ఏలూరు మీదుగా, నూజివీడు, హనుమాన్ జంక్షన్, ఏలూరు మీదుగా ఈ ట్రైను జాయిగా వెళతా ఉంటుంది. కొండ కోనల మధ్యలో, పచ్చటి పొలాల మధ్యలో, చుట్టూ నదుల మధ్యలో, రాజమండ్రి బ్రిడ్జి మీదుగా, అనపర్తి మీదుగా, అనకాపల్లి మీదుగా అలా వెళుతూ ఉంటుంది. చూద్దాం ఇప్పుడు ఈ ట్రైన్ చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను చాలాసార్లు తరచుగా ప్రయాణం చేసినప్పుడు సాధారణంగా మన పక్కన ఎవరో ఒకళ్ళు కూర్చుంటూ ఉంటారు కదా. నా పక్కన కూర్చున్న వాళ్ళని నేను చూసినప్పుడు వాళ్ళు కాలేజ్ లెక్చరర్సు, అలాగే జాబ్కి వెళ్ళేవాళ్ళు, ఎంప్లాయీస్, ఇటువంటి వాళ్ళు నాకు కనిపించారు. వీళ్ళు ఏంటి ఇలాగ రోజు వెళ్తారా ఏంటని చెప్పి వాళ్ళని అడిగాను నేను. అడిగితే వాళ్ళు ఏం చెప్పారు తెలుసా? మా కాలేజ్ ఎప్పుడు ఈ ట్రైన్లోనే వెళ్ళాము, కాలేజ్ చదువుకున్నాం. కాలేజ్ అయిపోయిన తర్వాత ఈ ట్రైన్లోనే జాబుల కోసం కోచింగ్ తీసుకోవడానికి సిటీలకి వెళ్ళేవాళ్ళం. ఈ ట్రైన్లోనే మేము ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఉద్యోగాలకు వెళ్ళాము. అలా కాలేజ్ లైఫ్లో ఈ ట్రైన్ ఎక్కడం ప్రారంభించి మేము మాతో పాటు వచ్చేటువంటి ఆడపిల్లలు కూడా ఇదే ట్రైన్లో కాలేజీకి వస్తూ ఉంటే వాళ్ళల్లో చాలామంది మేమందరం కూడా ఆ ట్రైన్లో వెళుతున్నప్పుడు వాళ్ళ మధ్య ప్రేమ చిగురించి చాలామంది ఈ ట్రైన్లో చాలా సంవత్సరాలు ప్రయాణం చేసి ఈ ట్రైన్లోనే వారి ప్రేమ ప్రయాణాన్ని కొనసాగించి కొన్ని సంవత్సరాల తర్వాత వారు వివాహం చేసుకున్నారు. అంతేకాదు, ఈ ట్రైను ప్రేమికులను కలపటమే కాకుండా చాలామందిని ఉద్యోగస్తులను కూడా చేసింది. అంటే కాలేజీ లైఫ్లో కాలేజీకి వెళ్ళడానికి ట్రైన్ ఎక్కినటువంటి వాళ్ళు సంవత్సరాల తరబడి కాలేజీకి వెళ్ళారు, సంవత్సరాల తరబడి వారి ప్రేమ ప్రయాణాన్ని కొనసాగించారు. వారు నచ్చినటువంటి వాళ్ళని, ప్రేమించిన వాళ్ళని చేసుకోవడానికి కూడా చాలామంది చదువు అయిపోయిన తర్వాత కూడా ఈ ట్రైన్లో వాళ్ళ కోసం ప్రయాణం చేశారని చెప్పారు. అయితే నేను వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేశాను, కానీ చాలామంది ఏం చేశారంటే, మా ఫేసులు కనపడతాయి వీడియోలో, కాబట్టి మా ఫేసులు మీరు చూపించొద్దు, ఈ చరిత్ర మాత్రం చెప్పండి అని నాకు వాళ్ళు వాళ్ళ ప్రేమ ప్రయాణాలు, వారి చరిత్రలో వారు ఎలా వివాహం చేసుకున్నారో, ఎలా ఉద్యోగం సంపాదించుకున్నారో, ఈ ట్రైన్ వాళ్ళ జీవితంలో ప్రధాన పాత్ర ఎలా పోషించిందో వివరాలన్నీ కూడా చెప్పారు. చూడండి, పచ్చటి పొలాల మధ్య, చెట్ల మధ్య మంచి వాతావరణం కూడా చూడండి ఎలా ఉందో. ఈరోజు నేను ప్రయాణం చేస్తున్నప్పుడు కూలింగ్ అనమాట, వర్షం జల్లు పడుతూ ఉంది. జల్లు పడుతున్నప్పుడు ప్రయాణం చేస్తూ ఉంటే అది ఎంత బాగుంటుందో తెలుసండి. అయితే ఈరోజు కూడా ఈ ట్రైన్లో చాలామంది కాలేజ్ లెక్చరర్స్ నాతో పాటు ట్రైన్ ఎక్కారు. వాళ్ళు ఏలూరులో ఎక్కారు. ఏలూరులో ఎక్కిన తర్వాత వారితో మాట్లాడుతూ, సార్ చాలామంది కాలేజీ లైఫ్ ఈ ట్రైన్లోనే కొనసాగిందట, చాలామంది ఈ ట్రైన్లోనే మీతో పాటు వచ్చేటువంటి ఆడపిల్లల్ని ఆ రోజుల్లో చూసి ప్రేమించారట, చాలామంది వారిలో వివాహం కూడా చేసుకున్నారట, ఇది నిజమేనా సార్, మీరు ఏమైనా చెప్పగలరా దీని గురించి అని చెప్పి ఈరోజు కూడా నాతో పాటు కూర్చున్నటువంటి వారిని అడిగాను. అప్పటికి వాళ్ళు ఏమన్నారు తెలుసండి, చాలా క్లియర్గా చెప్పారు. చాలామంది అండి, మేము ఇప్పుడు కుర్రోళ్ళం కానీ మా తండ్రుల కాలంలో కూడా చాలామంది ఈ ట్రైన్ ఎక్కినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ ట్రైన్ ఎక్కి ఈ ట్రైన్లో లవ్ చేసుకొని, ఈ ట్రైన్లో ప్రేమ ప్రయాణాన్ని కొనసాగించి వాళ్ళనే పెళ్లి చేసుకొని ఈరోజు ఉద్యోగాలు చేయడానికి కూడా వాళ్ళు ఈ ట్రైన్లోనే ప్రయాణం చేస్తున్నారు. అటువంటి వాళ్ళు ఈ కోచ్ల్లో అక్కడక్కడ కూర్చుంటూ ఉంటారు, మనం వెతికితే వాళ్ళు దొరుకుతారండి అని చెప్పారు వాళ్ళు. చూడండి, ఇది చివరికి మనని విశాఖపట్నం తీసుకొచ్చింది. ఈ విశాఖపట్నం మెయిన్ ఎంట్రన్స్ గేట్ 2 అనమాట ఇది. నేను దిగేసి గేట్ 1 వైపు వెళుతూ ఉన్నాను. విశాఖపట్నం వచ్చేసరికి కరెక్ట్గా 12:30 అయింది. విన్నారు కదా ఈ ట్రైన్ చరిత్ర. ఇది చాలామంది జీవితాలను మార్చింది. అంటే వారి నచ్చినటువంటి వాళ్ళు ఆ కాలేజీకి వెళ్ళేటప్పుడు ఆ ట్రైన్లో ప్రయాణం చేస్తుంటే వాళ్ళ కోసం వీళ్ళు కూడా ఎక్కి కాలేజీ మానలేదు కాబట్టి వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయి. మొత్తానికి ఎట్లయితే వారు ఆడపిల్లల కోసం వెళ్ళారా, ట్రైన్లో వెళ్ళారా తర్వాత విషయం, కానీ మొత్తానికి విశాఖపట్నం చేరుకున్నటువంటి ట్రైను చాలామంది జీవితాలని పట్టాలు కూడా ఎక్కించింది, వాళ్ళ జీవితాలను బాగు చేసింది. చూడండి, విశాఖపట్నం ఎంట్రన్స్ మెయిన్ గేట్ అనమాట ఇది. నేను బయటకు వచ్చి నుంచొని దాన్ని వీడియో తీస్తూ ఉన్నాను. విశాఖపట్నం నిజంగా చాలా మంచి ప్లేస్ అండి. ఈ విశాఖపట్నం రావడానికి రత్నాచల్ ట్రైను కరెక్ట్ టైంకి బయలుదేరుతుంది, కరెక్ట్ టైంకి మనల్ని తీసుకొచ్చి దింపుతుంది. చూడండి, ఇలాంటి మంచి వీడియోతో నేను మరలా మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి ఈ ప్రేమికులు ట్రైన్ని పరిచయం చేయండి. జై హింద్.